ఆ!
అందంగా ఉన్నావు. అబ్బా ఎంత బాగున్నావు కుర్రోడు.
అవును.
అదే నీకులాంటి కుర్రోడు బాగా వస్తాడని.
జుట్టు నువ్వు అంత క్యూట్‌గా
మోజు పట్ట కుర్రమూక నన్ను అంటకాగి చంపినారు.
ఇట్లా తిరగవంటే డాన్స్ ఒకసారి సెక్సీగా.
ఆహా, జిమ్ చేస్తావు? జిమ్ బాడీలో ఉంది.
జిమ్మా? ఎస్ ఎస్ వస్తా.
చేస్తావా? ఒక అగ్గి.
ఆ! తీసుకో.
వాయించుని మురళినే వయసు గాలి పోసి.
ఎంత దూరమైనా వెళ్తావా?
ఎక్కడికైనా ఎక్కడికైనా వెళ్దాం, నువ్వు ఎక్కడికైనా తీసుకెళ్ళు, నీ ఇష్టం అది.
ఎక్కడికైనా వస్తావా? ఆహా!
నన్ను ఎట్టాగా పిలిచినారండి.
మరి వెళ్దాం ఎక్కడికైనా వెళ్దామా?
చాలా వేడి ఉంది. ఏడికైనా వెళ్దాం. హ్మ్.
చేసుకుందామా?
ఆ! చేసుకుందాం.
హలో పోరగా, హలో ఎక్కడికి వెళ్తున్నావు? ఇటురా.
నేనేనా?
నువ్వే ఎవరిని పిలుస్తున్నావు?
ఏంటి?
నువ్వేగా అటు వెళ్తున్నావు.
చెప్పు ఏంటి?
ఊరికనే పిలిచాను.
ఏం పని ఆంటీ?
ఏం పని మీద పోతున్నావు?
ఏదో పని మీద వెళ్తున్నా.
కొంచెం కంగారుకి వెళ్తున్నావు కుర్రోడు.
కంగారుగా ఉంది. కంగారే ఉంది. అర్జెంట్ పని ఉంది.
ఊపు ఊపు బాగా ఉంది, చాలా ఉందా?
పువ్వు చాలా ఉంది. ఆ! ఆ!
అందుకనే పిలిచాను.
ఆ! చెప్పు.
నీలో అంతగా ఈ చిలుపుతనం కనిపిస్తుందని.
నీలో కూడా ఉంది నాజుకుతనము.
నాలో ఉందా?
నాలో నీలో చాలా ఉంది మ్యాటరు నాజుగ్గా.
మరి నాలో ఉంది, నీలో ఉంది, రెండు కలిపితే బాగుంటుంది.
ఆ? ఏం కలుగుతుంటే ఏం కలవాలి?
రెండు కలిపితే సెక్సీ బాగా ఉంటుంది. ఒకసారి మంచి ఇదిగా వస్తుంది.
అట్లా కలవాలా? ఎట్లా కలవాలి? ఏం కలవాలి? ఆ?
మరి నీలో ఉంది కదా.
స్మార్ట్‌గా ఉన్నావు, క్యూట్‌గా ఉన్నావు, రోడ్డు మీద మంచిగా నిలబడ్డావు రెడీగా, క్యూట్‌గా రెడీ అయ్యి స్మార్ట్‌గా ఇగో హెయిర్, జుట్టు నువ్వు అంత క్యూట్‌గా.
నిలబడ్డాను. అదే నీకులాంటి కుర్రోడు బాగా వస్తాడని
మోజు పట్ట కుర్రమూక నన్ను అంటకాగి చంపినారు.
ఆ!
ఇలాగా వేసుకొని ఉన్నానన్నమాట.
వస్తే ఏం చేస్తావు? ఏడికెళ్తావు? అన్నిటికి రెడీగా ఉంటావా? ఆ!
అంత అందంగా ఉన్నానా?
ఆ! చాలా ఉన్నావు నువ్వు.
అబ్బో పర్లేదు.
ఆ! ఇంకా?
అయితేనే సాంగ్ డ్యాన్స్ చేసుకుందామా?
ఆ! చేసుకుందాం. ఏ
బావలు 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 సయ్యా ముయ్ ముయ్ బావల సయ్యా హై వరదల సయ్యా రింగోల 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 రింబోల రింబోల రింబోల.
ఆ! సై సై. ఆ! ఏయ్ నువ్వు డాన్స్ ఎవరు? ఆ! ఆ! కాదంటే ఏం చేసుకుందాం చెప్పు నీతో? ఆ! ఓకేనా?
ఆహా,
ఇట్లా తిరగవంటే డాన్స్ ఒకసారి సెక్సీగా. స్మార్ట్‌గా ఉన్నావు.
బాగుందా?
ఆ! క్యూట్ చాలా ఉన్నావు నువ్వు.
భలే డ్యాన్స్ చేస్తున్నావు కుర్రోడు.
నీలో మ్యాటర్ చాలా ఉంది.
అబ్బో హుషారుగా ఉన్నావా?
సెక్సీగా ఉన్నావుగా. ఆ!
అందంగా ఉన్నావు.
ఆ! అవును.
అబ్బా ఎంత బాగున్నావు కుర్రోడు.
ఏం చేస్తున్నావు ఏంటి?
ఏం చేసుకున్నావు?
ఏ పర్ఫ్యూమ్ వాడుతున్నావు? స్మెల్ సెంట్ స్మెల్ వస్తుంది.
బాగుందా?
ఆ! పిండేస్తుంది.
సూపర్ ఉంది.
ఆ!
దా ఇటురా, అటు పోకు, అటు తిరుక్కో, ఇటు వెళ్దాం రా.
ఏం చేస్తుంటావు? ఆ! ఏడికెళ్తావు?
కారు వెనకాలకి వెళ్ళి కొంచెంసేపు మాట్లాడుకుని వద్దాం.
రెడీ అయ్యావు, మంచి శారీ కట్టుకున్నావు అందంగా, lipstick పెట్టావు, Makeup వేసావు.
బాగుందా సారీ? Thank you. నువ్వు బాగున్నావు, భలే ముద్దుగున్నావు.
ఆ, ఏం ఏం చేసుకుంటావు నాతో?
దెబ్బ బాగా వేస్తావులా ఉంది.
యా?
ఆ, మంచి ఇదిగా ఉన్నావు.
చేస్తా. మంచిగా స్టార్డ్గా స్టాండర్డ్ కనపడుతున్నా.
ఉమ్, మంచి హుషారుగా కనపడుతున్నావు కుర్రోడు.
ఆ, ఆ. ఏడికి వెళ్దాం?
ఆ, ఏం చేస్తావు ఇంకా?
ఏం చేస్తాం? ఏదైనా చేస్తాడా.
ఏ పని అన్నాను నచ్చానా నీకు?
నచ్చావు, బాగానే ఉన్నావు.
ఉమ్, పర్లేదు.
నీకేంటి క్రేజీగా ఉన్నావు, ఇంప్రెసివ్ మంచిగా.
పెళ్ళయిందా?
పిల్ల అయింది, అయిపోయింది.
ఆ? లే అయిపోయిందా? నువ్వు పెళ్ళి అవనట్టే ఉన్నావు అందంగానే.
అట్లే ఉంటా మరి. నిన్ను చూస్తుంటే అట్లా కనపడుతుంది. నేను కూడా యూత్ అవుతున్నా బ్యాచ్గా.
ఆ, ఊర్తిగానే ఉన్నావు మరి.
నువ్వు కూడా స్టైల్గా ఉన్నావు.
ఉమ్, బాగా అగో మరి ఇంత అందంగా ఉన్నావు.
ఉమ్, పెళ్ళి చేసుకుంటావా ఏంటి?
ఉమ్, నాకు అన్నీ సూపర్ ఉన్నాయి.
పెళ్ళి చేసుకుంటావా?
జిమ్ చేస్తావు, జిమ్ బాడీలో ఉంది.
జిమ్మా? ఎస్ ఎస్ వస్తా.
ఆ, చేస్తావా? ఆ, ఒక అగ్గి
ఆ, తీసుకో.
వాయించు నీ మురళినే వయసు గాలి పోసి.
అబ్బా, కుర్రోడు.
చాలా ఇంకేమైనా కావాలా?
ఆ, చాలంటే అగ్గిలోనే ఎంత వేడి ఉందంటే ఇంకెంత వస్తుందో ఉండి కొలదిని.
ఇంకేమైనా కావాలా? నాలో చాలా ఉంటుంది అది మ్యాటరు చాలా ఉంది ఇంకా. ఉమ్, అవును.
చేస్తే ఇంకా ఉంటుందేమో. ఉమ్, చాలా ఇదిగా ఉన్నా
ఆ, రెడీ అయ్యావు, శారీ కట్టావు, ఏడికి వెళ్తున్నట్టుంది?
సెక్సీగాని సెక్స్ సెక్సీగాని సెక్సీగాని ఏదో అలా వెళ్దామని వచ్చాను పని మీద.
ఏడు బయటికి వెళ్తున్నట్టుంది. అంటే ఎవరి కోసం వెళ్తున్నావు?
నిన్ను కనపడితేసరికి ఇంకా పిలిచాను అన్నమాట.
ఆ, ఉహు.
చూస్తే కత్తిలాగా ఉన్నాడు కుర్రోడు, మాట్లాడదాం అని చూస్తున్నాను.
ఆ, ఏదన్నా చేసేద్దాం, ఏదన్నా చేసేద్దాం అనుకోని ఇది
ఏమన్నా నువ్వు చేసేస్తావు కదా, చేసేలాగా ఉన్నావు.
చేసేలాగా ఉన్నావు. నువ్వు చేయించుకునేలాగా లేవుగా, నువ్వు చేయించుకునేలాగా ఉన్నావు.
నువ్వు చేసేలాగా ఉన్నావు, నేనే తట్టుకోను. అమ్మో నువ్వు అలాగే ఉన్నావు, బయట చూస్తేనే తెలుస్తున్నావు పైకి.
ఏ ఏమున్నా ఇట్లా నేనా ఈ విధంగా ఉన్నా?
ఆ, మరి అంత అలాగ ఉన్నావు, చూస్తున్నావు చూడు ఎంత బాగున్నావు.
చేసేలాగా కనపడుతున్నా? ఆ, ఆ, ఇంకా
ఉమ్, దా దా ముద్దెట్టు దా,
ఆ.
ఏంద్ర బాబ్జీ ఇదే? ఏంది టార్చర్ మనకి?
ఆవు, క్యూట్గా స్మార్ట్గా ఉన్నావు నువ్వు, అందంగా.
చాలా బాగున్నావు. ఆ, ఆ, అటు అమలాపురం అటు పెద్దాపురం మధ్య గోదావరి.
నీలో రొమాంటిక్ యాంగిల్ చాలా కనపడుతున్నా.
సాంగ్ బాగుందా?
సార్ ఎక్కడ ఉందాం?
అబ్బో.
ఎక్కడికి వెళ్దాం?
ఆ? ఆ?
పార్క్ వెళ్దామా?
ఎక్కడికైనా ఇంకెక్కడికైనా.
డ్యూట్ నీ ఇష్టం.
ఆ, నీ ఇష్టం, ఎక్కడికైనా ఎక్కడికైనా వెళ్దాం.
ఎంత దూరమైనా వెళ్తావా? ఎక్కడికైనా వస్తావా?
నువ్వు ఎక్కడికైనా తీసుకెళ్ళు, నీ ఇష్టం అది.
ఆహా.
ఆ, వస్తాను, నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికే.
ఏ- ఆ.
నువ్వు ప- దెబ్బ బాగా వేసేలాగా ఉన్నావు కదా.
ఏమైంది?
ఆ?
ఏం వేసుకుంటావు?
ఆ?
ఆ?
బాగా దెబ్బ వేసేలాగా ఉన్నావు కదా కుర్రోడు, మంచి మంచి గ్లామర్గా ఉన్నావు.
ఏ- వేస్తే ఏం చేస్తుంటావు?
అబ్బో. ఆ?
ఆ.
చాలా బాగున్నావు కుర్రోడు. ఆ.
ఇంకా
అబ్బా,
ఆ, వేస్తా వేస్తా వేస్తా.
గిటార్ బాగా వేస్తావంట కదా. ఆ.
చూస్తే అట్లాగే కనపడుతున్నావు.
ఉమ్, పైకి అలాగే ఉన్నావు మరి, మంచి స్పీడ్గా ఉన్నావు కుర్రోడివి.
అవును, ఫాస్టే, నేను అన్నిట్లలో ఫాస్టే.
ఆ, ఆ, అదే పా కనిపిస్తున్నావులే చూస్తుంటేనే, చూస్తుంటేనే అంత స్పీడ్ కనిపిస్తుంది నీలో.
ఆ, అవును. నాలుగు నాలుగు స్పీడ్ కూడా చాలా ఉంటుంది.
ఆ, అగ్గి చేసుకుంటేనే అంత వేడి పుడుతుంది. ఇంకా గ- పనిలో ఎంత స్పీడో నువ్వు, ఎంత ఫాస్ట్.
ఇంకెక్కడ టచ్ అయిందా? ఏంది టచ్ అయ్యా? టచ్ అయిందా?
అయ్యిందిగా, అవబట్టికే వేడి పుట్టింది బాగా.
ఆ, ఒంట్లో చాలా ఉంది వేడి నా ఇంట్లో.
ఆ, ఇంత అగ్గికే వేడి పుట్టిందంటే ఇంకా పనితనంలో ఎంత ఉంటుందో.
ఉమ్. చాలా ఉంటుంది పంటల్లో.
ఆ, బాగా చేస్తావు ఎక్సర్సైజులు కూడాని, ఆ?
చేస్తా చేస్తా.
అన్నీ చేస్తావు, అందుకే బాగున్నావు కుర్రోడు.
ఉమ్, ఉమ్. నువ్వు కూడా నచ్చావు నాకు కూడా.
ఆ, కత్తిలో. ఆ, నచ్చానా?
చాలా ఉన్నావు క్యూట్గా, అందంగా ఉన్నావు.
అగ్గు అగ్గి చేసుకుంటే వేడి వచ్చిందా?
వచ్చేసింది చాలా చాలా వేడి ఉంది.
వచ్చేస్తుంది. మరి వెళ్దాం ఎక్కడికైనా, వెళ్దామా?
ఏడికైనా వెళ్దాం. ఉమ్.
చేసుకుందామా?
ఆ, చేసుకుందాం.
హ్మ్.
నీలో హుషారు హుషారు బాగుంది ఆట.
ఆడుకుందామా? ఆట ఆడుకుందాం.
జంబలకిడి జారుమిఠాయి బాగా ఆడతావు.
వేస్తాను. అన్ని విధాలుగా ఉంది నాలో.
కుర్రాడు చూస్తుంటే వ్యవహారం అట్టే ఉన్నది.
అవును.
వెళ్దాం దా ఆ పక్క కారు పక్కకి.
శారీ కట్టావు, శారీలో అందంగా ఉన్నావు, బాగున్నావు నువ్వు.
సారీలో బాగున్నానులే, బాగున్న బట్టికే ఆగావు పిలిచాను, లేకపోతే నువ్వెక్కడ ఆగుతావు?
హ్మ్.
అవునా కదా?
అవును.
వెళ్తా ఆగవు కదా.
అవును. ఇల్లు ఎక్కడ మంది?
అటు పక్క అటు పక్క వెళ్దాం.
ఎక్కడ? ఎక్కడికి వెళ్దాం ఇల్లు? మీ ఇంటికి వెళ్దామా, బయటికి వెళ్దామా?
అటు సైడు మా మా ఇల్లు ఎక్కడంటే కూకట్పల్లి.
ఆ! కూకట్పల్లినా?
అవును, అక్కడి నుంచి వచ్చాను.
ఆహా! ఆహా!
నువ్వు పక్కనేనా?
మన ఇక్కడనే పక్కనే. ఆ!
కారు ఉందా నీకు?
ఇలా ఉంది.
ఏది అక్కడ పెట్టేది ఆ కారు నీదేనా?
ఎందుకు బయటికి వెళ్దామా? ఆ, నాదే అది.
కారులో వేసుకుందామా?
ఆ! ఆ!
అక్కడికి వెళ్దాం, అంత దూరం ఎందుకు?
కార్లోనే ఏమంటావు ఇప్పుడు? ఏమన్నావు?
కారులో వేసుకుందాం, దెబ్బ దెబ్బ వేసుకుందాం.
ఏం వేసుకుంటావు? ఓకే, కార్లోనే బాగుంటుందా?
అన్న అన్నటికీ రెడీయేగా నువ్వు?
రైట్, అన్నిటికీ రెడీగానే ఉన్నా.
అలాగే ఉన్నావుగా చూస్తుంటే, మంచి ఇదిగా ఉన్నావు హుషారుగాను.
ఆ, చాలా ఉమ్, ఇదిగా ఉన్నా. నువ్వు కూడా చాలా అందంగా ఉన్నావులే.
ఉన్నానా? అబ్బో బాగున్నానా?
ఉమ్,
వంపు చూడు, సొంపు చూడు, డింగ్ డాంగ్ స్టైల్ చూడు.
చూసుకో,
చూస్తే వెనకంగా నువ్వు ముందలంగా మొత్తం అసలుకి నువ్వు కేక చాలా శు- ఆ, నచ్చేసావు నాకైతే, కంటికి కళ్ళకు గుచ్చేసావు.
బాగా చూసుకో. అంత బాగున్నానా? అబ్బా
ఉమ్, ఉమ్,
బాగా నచ్చానన్నమాట. సరే వేసుకుందాం అదే దెబ్బ.
ఉమ్.
అటు వెళ్దాం బా, ఆ కారులో వెళ్దామా?
ఎక్కడ వెళ్దాం? ఉమ్, వెళ్దాం వెళ్దాం, ఇప్పుడే వెళ్దాం.
ఎప్పుడు? ఇప్పుడేనా?
ఆ, వర్షం వస్తుంది, వర్షం వెదరు వెదర్ ఇట్లా బాగా సపోర్ట్ ఇస్తుంది.
ఉండు, అందరూ ఉన్నారుగా ఇక్కడ, అందరూ ఉంటే పబ్లిక్లో ఏం పోతాం?
వర్షంలో పబ్లిక్లో అవుతుంది, ఎక్కడ అవుతుంది మనకు కావాల్సింది అది.
పబ్లిక్ ఎలా వెళ్ళలేము కదా.
ఆ, ఎక్కడైతుంది వర్షం వెదరు సపోర్ట్ ఇస్తుంది మంచిగా.
ఏదన్నా ఆ సైడ్కి వెళ్దాం, అందరూ కొంచెం వెళ్ళిపోనీ లోపలికి, జనం అంతా ఉన్నారుగా రోడ్డు మీద.
వెదర్ కూడా వెదర్ కూడా స- చూస్తాం, వాళ్ళే చూస్తుంది, మనకు లేదు వాళ్ళకెందుకు.
చూస్తే చూస్తే పబ్లిక్ కదా, చూస్తే బాగుంటుంది కదా.
ఆ, అవును.
ఏదో ఎవరు లేనప్పుడు చేసుకుందాం, అందాక మాట్లాడుకుందాం సరదాగానే, ఓ ముద్దని ఓ ముచ్చటని అదని ఇదని చేసుకుందాం.
ఉమ్, ఉమ్. ఇంకా ఇంకేమైనా కావాలా?
ఏం పోయింది? నువ్వు ఆ చేతులు ఎత్తున్నావు ఎందుకు కుర్రోడు?
ఉమ్, ఉమ్, ఉమ్.
మంచిగా ఉండు, బాగా మాట్లాడు,
చెప్పండి. నువ్వు కూడా చాలా బాగా మాట్లాడుతున్నావు.
బాగా మాట్లాడతాను మరి.
నువ్వు మాటలతోనే అందరిని ఆగం చేస్తా అంటాడు.
అవునా? మాటలతో నిన్ను పడగొట్టేసానా?
మాటల్లో ఆ, వచ్చేసి మాటల్లో చూపుల్లో అసలుకి మాటలతోనే పడగొట్టేస్తున్నాను.
మాటలతో నిన్ను పడగొట్టేసానా? పడిపోయావు మాటలకి.
పడిపోయా నీ మాటలకి.
నీవేమో చూస్తుంటే నువ్వు దెబ్బ గట్టిగా వేసేవాళ్ళగా ఉన్నావా, నేను పడిపోయాను.
పళ్ళ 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 నే పళ్ళ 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 నే పళ్ళ.
ఉమ్.
అవునా కదా?
దెబ్బ గట్టిగానే వేస్తా.
అదే వేస్తావనే చూస్తే తెలిసిపోతున్నావు, అందుకని పిలిచాను.
ఆ, ఆ.
చూస్తుంటే తెలిసిపోయింది నీ వ్యవహారం.
నాది ఎట్లా ఉన్నాడు స్టాండింగ్ ఉన్నది స్పీడ్ అని చెప్పేసి బండి.
బాగా స్పీడ్ అని బండి, నీ బండి బాగా స్పీడు.
ఆ, అవును, నా బండికి స్పీడ్ ఎక్కువ, నాకు కూడా స్పీడ్ ఎక్కువ.
అదే మనిషి కనపడుతున్నావు చూస్తుంటే.
అవును చాలా.
ఎందుకు దగ్గర ముడిచిపోతున్నావు?
ఎక్కడికి?
తెరిచి కూర్చో అన్నీని.
ఏంటది? ఆల్రెడీ నేను తెరుచుకునే కూర్చున్నా, నీ ముందర సిగ్గేంటి అంటే నాకు?
ముడిచిపోతున్నావు ఎందుకు మరి? మరి ముడుచుకోకు, ముడుచుకుంటే మళ్ళీ ముడిచిపోతే గమ్ముని ఫైర్ అవ్వదు.
నీ దగ్గర నాకు సిగ్గేంటి? ఆ,
లేట్ అవుతుంది.
ఫైర్ అవుద్ది, ఫైర్ అవుద్ది, కాలిపోద్ది.
అదే మరి జనం చూసి జడుచుకుంటున్నావు కదా కుర్రోడు, పబ్లిక్ని చూసి నువ్వు జడుచుకోవాల్సిన పని వచ్చింది.
అవునవును. ఉమ్, ఉమ్,
ఏదో పబ్లిక్ లేని చోటకి పోతాం పక్కకి, గిటార్ వేసుకోవడమే వాయించుకొని, అంతే కదా.
ఉమ్, ఉమ్. వెళ్దామంటావు మొత్తానికి ఇప్పుడు.
వెళ్దాం మరి, వెళ్తేనే కదా జరిగేది ఏదన్నా.
ఉమ్, ఇక్కడ ఉమ్.
వెళ్ళందే జరుగుతుంది. ఇక్కడే ఉంటే మాటల వల్లే కారిపోద్ది.
పెళ్ళయిందా మీకు? పెళ్ళయిందా?
పెళ్ళవలా చూస్తున్నాను మంచి కుర్రోడు కోసం.
ఆ. మరి పారా, అది నేను రెడీగానే ఉన్నా.
నువ్వు రెడీగా ఉన్నావా?
ఉమ్.
నీ పెళ్ళవలైతే నిజమేనా?
కావాలే నిజంగా.
మరి ఇంకనే అయితేనే నువ్వు బాగున్నావు, నేను బాగున్నావు, చేసుకుందాం.
ఉమ్. నువ్వు నచ్చావు కదా, అయినా పర్లేదు చేసుకోవచ్చు నేను.
చేసుకుందాం. చేసి కట్నం అది ఇస్తాను, మంచి కారు ఉంది, బంగ్లా ఉంది, అన్నీ ఉన్నాయి, రాసి ఇచ్చేస్తాను.
నాకైతే పర్లేదు, నేను చేసుకోవచ్చు. ఆ. ఉమ్. ఆహా.
ఇంక రోజు పగలు రాత్రులు ఏమీ లేదు, మోతే మోత సౌండ్ వాయింపుడే.
ఆ.
ఇంకా
ఆ. ఏం చేయాలి?
వాయించవా?
డీజేనా?
ఓ వేసుకోవడం అన్నీని, అదేటి ఇదేటి ఇదేటి అదేటి అన్నీ వేసుకోవడమే.
ఆ, అన్ని విధాలుగా ఎక్కడన్నా ఏ విధంగా ఉమ్. ఉహు.
నువ్వు బాగా వాయించినట్టు ఉన్నావు కదా కుర్రోడివి.
అవును, వాయించేలాగా ఉన్నా.
నేను బాగున్నాను అంటున్నావు, నచ్చేసాను అంటున్నావు కుర్రోడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి బాగున్నాను అంటున్నావు, వేసుకుందాం.
ఏంటి కలర్ ఏంటి చెట్టుకి?
కలర్లు అవి వేయను, ఉన్న రెండు ఇటుకలకి కలర్ ఎత్తే ఏ రెండు ఉండవు, ఊడిపోతాయి.
ఆ? ఉమ్. నీలో ఏదో ఆ, ఉంది మ్యాటరు.
సెక్సీ ఉందంటావా?
నీలో సెక్సువల్ మ్యాటర్ చాలా ఉన్నది. సెక్సీగా ఉన్నావు చూడ్డానికి, నువ్వు అందంగా ఉన్నావు, సెక్సీగా ఉన్నావు, రొమాంటిక్ యాంగిల్లో ఉన్నావు.
ఉందంటావా బాగానే?
నిన్ను చూసి ఆటోమేటిక్గా అద్దుకునేలా ఉన్నావు, నచ్చపోయేలా ఉన్నావు.
Thank you. అందుకనే నీలో ఈ సిలుపుతనమే నాకు.
ఉమ్. అందుకే నువ్వు పిలవగానే వచ్చేసా నేను.
అవునా, నిజమా?
పక్కకి వెళ్ళిపోతే ఏ పబ్లిక్ ఉండదు, మనకు బాగుంటుంది, ఏదైనా చేసుకోవచ్చు.
ఆ. ఉమ్. ఉహు.